హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి స్పెషల్ హోమ్ మేడ్ taco's. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా ఇలాంటి ఫుడ్స్ రీసెంట్గా చాలా ఎక్కువగా తింటూ ఉంటున్నాము. సో అదే హోమ్ మేడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం హెల్తీగా కూడా ఉంటాము. రండి స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇప్పుడు దానిలో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో 3 నుంచి 4 స్పూన్ల వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వేయటం వల్ల చపాతీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలిపేసుకోవాలి. మనం రెగ్యులర్గా చేసుకునే చపాతీ పిండి లాగానే అదే కన్సిస్టెన్సీలో ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలిపేసుకుని ఇదిగోండి ఇలా సాఫ్ట్గా వచ్చింది. సో దీన్ని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకుని దానిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని 2 పెద్ద ఉల్లిపాయలను ఇలా సన్నగా చీరికలుగా చేసుకుని వాటిని కూడా వేసుకుని దానిలో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఎక్కువగా వేయించే అవసరం లేదు, జస్ట్ కొంచెం కలర్ వస్తే సరిపోతుంది. ఇదిగోండి ఇది కలర్ వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఆ ఉల్లిపాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కల్లో ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు చిన్నగా కట్ చేసుకుని. అలాగే ఒక కప్పుడు చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఉడికించిన బంగాళదుంపలు 2 తీసుకుని వాటిని ఇలా మెత్తగా స్మాష్ చేసేసుకొని వాటితో పాటు మొత్తం అన్నీ కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు దీన్ని కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ ముద్ద ఉంది కదా, దానిలోంచి చిన్న చిన్న ముద్దలు తీసుకుని చపాతీలు చేసుకోవాలి, మనం రెగ్యులర్గా చేసుకున్నట్టే. ఇవి స్నాక్స్లా తినడానికి చాలా బాగుంటాయండి. ఎప్పుడైనా సరదాగా సాయంత్రం మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒకటి తిందామని స్టార్ట్ చేస్తే ఇక తింటూనే ఉంటాం, అంత టేస్టీగా ఉంటాయి. చపాతీని మరీ ఎక్కువగా లావుగా ఒత్తుకోద్దండి, కొంచెం మీడియంగా ఒత్తుకోండి. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకుని అది బాగా హీట్ అయిన తర్వాత చేసుకున్న చపాతీని ఆయిల్ అది వేయకుండా ప్లెయిన్గా ఒకసారి కాల్చుకోవాలండి. మరీ ఎక్కువగా కాల్చవసరం లేదండి, జస్ట్ ఒక్క నిమిషం అది కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. దాన్ని మళ్ళీ ఇలా తిరగేసుకొని అది కూడా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలాగే రిమైనింగ్ అన్నీ కాల్చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానిలో కాల్చుకున్న చపాతీని అలా పెట్టుకుని ఒక స్పూను టమాటా కెచప్ వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా చీజ్ తీసుకొని ఇలా కెచప్ పైన వేసేసుకోవాలి. అది కూడా హాఫే వేసుకోవాలండి. హాఫ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న బంగాళదుంప స్టఫ్ ఉంది కదా, దాన్ని ఒక స్పూన్ తీసుకొని ఇలాగా చీజ్ పైన మొత్తం ఇలా హాఫ్ స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఆ స్టఫ్ పైన చీజ్ వేసుకోవాలి. మీరు చీజ్ ఎంత వేసుకుంటే ఇది అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆ చపాతీని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా రిమైనింగ్ అన్నీ కూడా ఇలా స్టఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకుని అది బాగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు స్టఫ్ చేసిన చపాతీ ఉంది కదా, దాన్ని తీసుకుని ఇలా ఈ పెనం పైన పెట్టుకుని కాల్చుకోవాలి చిన్న మంట మీద. మీరు కావాలనుకుంటే దీనిపైన ఇంకొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కొంచెం క్రిస్పీగా కూడా వస్తుంది ఆయిల్ వేయడం వల్ల. ఇది చక్కగా ఒక సైడ్ కాలిపోయింది. ఇప్పుడు దాన్ని తిరగేసుకోవాలి. తిరగేసుకుని రెండో సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి, కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకొని. మనకి చపాతీ అనేది రెండు సైడ్ల చాలా చక్కగా కాలింది. ఇప్పుడు మిడిల్లో కాలడం కోసం నేను ఇలా పట్టుకుని కాల్చుకుంటున్నాను. మీకు ఇలా కుదరకపోతే రెండు గెట్లు పెట్టుకుని కాల్చుకోవచ్చు. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా, తినడానికి కూడా అంతే బాగుంటుంది. హోమ్ మేడ్ tacos రెడీ అయిపోయినాయి. ఇక సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. టాటా.